గోవిందా అన్నా ఓబులేసుడా శ్రీ శ్రీనివాసుడా కాపాడారావేమయా ఓ శ్రీనివాస కరుణించారావేమయా. ఓబులేసుడా శ్రీ శ్రీనివాసుడా కాపాడారావేమయా ఓ శ్రీనివాస కరుణించారావేమయా. అన్న నీ ఆట లేక నిన్ను కొలువాలేక, నీ ఆట లేక నిన్ను కొలువాలేక, ఇలలో నా ఏ కార్యము నెరవేరదే, ఇలలో నా ఏ కార్యము నెరవేరదే. అలా అందుకోసమే నీ దరికి చేరిది, అలా అందుకోసమే నీ దరికి చేరిది. కాపాడారావేమయా ఓ శ్రీనివాస కరుణించారావేమయా. ఓబులేసుడా అనుదినము నిన్ను మదిలో నా తలచి, అనా అనుదినము నిన్ను మదిలో నా తలచి, ప్రతిరోజు నీ పూజలు చేసేమయ్యా, ప్రతిరోజు నీ పూజలు చేసేమయ్యా. కావరావయ్యా కరుణించరావయ్యా, కావరావయ్యా కరుణించరావయ్యా, కాపాడారావేమయ్యా ఓ శ్రీనివాస కరుణించరావేమయ్యా.
ఓబులేసుడా శ్రీనివాసుడా కాపాడరావేమయ్యా, ఓ శ్రీనివాస కరుణించరావేమయ్యా.
ఆ అందుకోసమే నీ దరికి చేరితి, అలా అందుకోసమే నీ దరికి చేరితి.
రావేమయా, ఓ శ్రీనివాస కాపాడ రావేమయా.
ఓ
ఓబులేసుడా,
శ్రీనివాసుడా కాపాడరావేమయ్యా, ఓ శ్రీనివాస కరుణించరావేమయ్యా.
ఓబులేసుడా, ఓబులేసుడా, శ్రీ శ్రీనివాసుడా, ఆడకంతు నాకివ్వవా. అయినడు ఈ యొక్క కదిరి కోవెలలో ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని నా మనసారా తలచినా కూడా నాకు ఆడబాల సంతానం ప్రసాదించుకున్నావు కదనయ్యా. భక్తుల కోరికలు నెరవేర్చేవాడివి, కోటి వరాలిచ్చి మమ్మల్ని ఆదుకునే ఆ కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఈనాడు నా పైన కరుణ చూపలేదే. అదయ్యా, పిలిచిన పలికేవు స్వామి, పిలిచిన పలికేవు స్వామి, శిలగా నిలిచేవేమి, పిలిచిన పలికేవు స్వామి. కాంతిని చూపే కన్నులలోన కన్నీరే నింపేవా, కాంతిని చూపే కన్నులలోనే కన్నీరే నింపేవా, వేడువ చేసి వేడుకతోనే, వేడువ చేసి వేడుకతోనే వేడుక చూసేవేమి, పిలిచిన పలికేవు స్వామి, శిలగా నిలిచేవేమి, పిలిచిన పలికేవు స్వామి. మనిషిని చేసి మనసును కోసి మలినమునే నింపేవా, మనిషిని చేసి మనసును కోసి మలినమునే నింపేవా, పువ్వులలోన వాసనతోనే, పువ్వులలోన వాసనతోనే పురుగుల నింపేవేమి, పిలిచిన పలికేవు స్వామి, శిలగా చేవేమి పిలిచిన పలికేవు స్వామి. అన్నయ్యా, ఈ యొక్క కదిరి కోగిలకు చేరి ఎన్నో నోములు నోచి ఎంతో భక్తి పట్టి ఎన్నో ముడుపులు కట్టినా కూడా నాకు ఒక్క ఆడవాళ్ళ సంతానం ప్రసాదించుకున్నావు కదన్నయ్యా. అయినను ఈనాడు ఈ కదిరి క్షేత్రమునందున నిలబడి ఈ కదిరి కోగిల్లో పండి ఉండా మా అన్నగారిని ఏడు అని నా మనసారా తలచిన ఇక్కడ పూజలు చేస్తూ ఉన్నా కూడా మా అన్నగారు నా భక్తి మెచ్చి ఆడవాళ్ళ సంతానమైన ప్రసాదించినో ఏమో కదా. అయినను ఇక్కడే ఈ కదిరి కోగిల్లో ఈ రాత్రి పండి ఉండెదరుగాక. గోవిందనారాయణ వైకుంఠవాస గోవిందా. అయ్యో దిగరా దిగి రాధా స్వామి దివ్యానందనుడా.
గోవిందా.
అన్నా దివ్యానందనుడా
దిగరారాజయ్య ధరతల్లి దివ్యానందరుడా.
గోవిందా.
అయ్యో దివ్యానందరుడా.
అన్న పచ్చ తిరుమాని కలిగిన వాడా పరమాత్మ రామా.
అయ్యయ్యో
అన్న పరమాత్మ రామా.
అయ్యో నందు తిరుమాని కలిగినవాడే.
అన్నయ్యా అన్నయ్యా
అయ్యో పరమాత్మ
అన్న ఏడు కొండాలు ఏలేవాడా అంటా వెంకన్నా
గోవిందా.
మాయన్న వెంకన్నా దేవదేవా.
అయ్యో వన్నా వెంకన్నా
అన్న దిగువ తిరుపతి ఏలేవాడా అంటా గోవిందా.
దేవదేవా.
మాయన్న గోవిందా. కదిరి దేవా.
అయ్యో వన్నా గోవిందా
అన్న పెంచల కోన ఏలేవాడా పెదవో బోరేసా.
నారాయణ.
అన్న పెదవో బోరేసా.
అయ్యో పెంచల కోనలు అయ్యో నరగోవిలేస
అన్న కదిరి కోగిలా ఏలే వాడా కదిరి నరసింహ.
దేవదేవా
అన్న కదిరి నరసింహ
అయ్యో కదిరి కోటేరా
గోవిందా అన్నయ్యా శ్రీనివాస. నడంచెర్లి నడంచెర్ల డబ్బా ఆంజనేయులు గారు కూడా ఈనాడు కళాకారులు అభినందిస్తూ నూట పదహారులు ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి కూడా కదిరి లక్ష్మీ నరసింహస్వామి చిన్నమ్మ తల్లి ఎల్లవెల్ల చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అయ్యో రామ రామ ఓ రామ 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 రామ
గోవిందా.
ఓ హరియా రామ గోవింద రాజా రామ రామ
అయ్యో రామ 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 రామ
గోవింద.
ఓ హరియా రామ గోవింద రామ రామ రామ.
అన్నా అన్న కాదిని ఏడు మందిని రామ రామ. అయ్యో తల్లైనాము పలికినాదే రామ రామ.
అయ్యో ఏడు మంది మా నల్లగారిని రామ రామ.
అన్నయ్యా అన్నయ్యా
అయ్యో మదిలోనైనా కొలసినాదే రామ రామ.
అన్నా ఎన్ని నోములు దోసిన కాని రామ రామ.
అనాడా సంతనము కలుగలేదే రామ రామ.
అయ్యో ఎన్ని నోములు చేసిన గాని రామ రామ,
దేవదేవా
నగువడా తందవో కలగలేదే రామ రామ.
హరాలు వర పిటినవాడా అన్నగారు. అనాటినాడైనా రావదండి అన్నగారు.
అయ్యో రామ రామవో రామ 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 రామ,
దేవదేవా
ఓ వర్యా రామగో వింద రామ రామ రామ.
అన్నా ఎన్ని పూజలు చేసిన గాని అన్నగారు తగువాడా సంతనము కలుగలేదే అన్నగారు.
అయ్యో ఎన్ని నోములు చేసిన గాని రామ రామ.
అన్నయ్యా.